నమస్తే, welcome to S8 news. Kakinada జిల్లా ప్రత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని నరేంద్రగిరి కొండపై నిర్మాణ దశలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి సిరిపిరెడ్డి సూర్యనారాయణ 10 ట్రాక్టర్ల ఇసుక, కోన గోవింద్ 30,000 రూపాయలు, ఎర్ర సత్యబాబు 10,000 రూపాయలు విరాళంగా ఇవ్వడంతో వారిని వారితో పాటు క్షేత్ర నిర్మాణంలో సహకారం అందించడానికి ముందుకు వచ్చిన టి రాయవరం సర్పంచ్ తటవర్తి సుబ్బారావు, కిల్లాడి బాబ్జీ, కందా కామరాజు, వంగల కృష్ణ కిషోర్, బాలత్రిపుర సుందరి దంపతులను ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులైన చాట్ల పుష్పారెడ్డి, ప్రత్రి రమణ, గుల వెంకటేశ్వరరావు, వెలుగురి హరిరాం, పుప్పాల వెంకటరమణ, పచ్చారి సూర్యప్రసాద్, చిలకమర్తి వీరభద్రం, మేడిద నాగాంజనేయులు, నేతి శ్రీనివాసరావుల ఆధ్వర్యంలో జై శ్రీరామ్ శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మదని దుర్గా, వనపర్తి గణేష్, గానాల గంగాధర్, వెదురుపాక అప్పన్న బాబు, రావుల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అయోధ్యవాసుడమ్మా, అందరికీ దేవుడమ్మా, కమనీయ రూపుడమ్మా, కళ్యాణ రాముడమ్మా.
అలాగే పుష్ప గురువర్యులు సోదరి డాక్టర్
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అది సహకారం ఉంటేనే కానీ ఇవాళ రామాలయం రామశాస్త్రం తయారు చేయలేము. అందుకు రాయారం దొరగారిని కూడా ఏ కార్యక్రమం ఉన్నా అటెండ్ అవ్వాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అంటాడు వారిని ఆ రాముడు వెళ్ళవెల్ల కాపాడుగాక.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఎలా చేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, ఈయన కళాకారుడు కూడా రామాలయం కట్టడం కూడా ఆయన హస్తం కూడా ఉంది.
జై శ్రీరామ్.
అందుకు కాబట్టి వారిని వారి కుటుంబాన్ని శ్రీరాముడు వెళ్ళవెల్లా కాపాడు రక్షించగాక. జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. దైవ కార్యక్రమంలో ముందుండే వ్యక్తి వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీరాముడు వెళ్ళవెల్లా కాపాడు రక్షించుగాక. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై దైవ భక్తులు, బ్రాహ్మణులు, హిందూ మతం అంటే మహాపిచ్చి. అందుకు మన ఆంధ్ర భద్రాద్రికి
పాడేము ఆనందమే పొందేము, ఆడేము పాడేము ఆనందమే పొందేము, ఆడేము పాడేము. వచ్చినదిరా చూడరా చూడరా దుర్గమ్మ తల్లిరా.
జై శ్రీరామ్. Hello hello. Hello hello.
మనకి చరిత్రలో నిలిచిపోయేలాగా దీన్ని డెవలప్ చేశారు. దానికి నేను ఎంతో కొంత నా సహకారం చూపిస్తాను. నాతో పాటు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల వారు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దీనికి సహకరించి చాలా వైభవంగా దీన్ని నిర్మాణం జరగాలని నేను కోరుకుంటున్నాను.
ఈ నిర్మాణ కార్యక్రమంలో మమ్మల్ని కూడా సభ్యులుగా చేర్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దీనికి కావాల్సిన సహాయం నాకు అందినంత మటుకు నేను చేస్తానని ఏకగ్రీవంగా చెప్తున్నాను.